ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బ్యాంకులో బంగారం పెట్టిన వారికి RBI అదిరిపోయే శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి తెలిపదామండి. మీరు బ్యాంకులో లోను చూస్తున్నారా? ఒకవేళ కనుక పర్సనల్ లోను తీసుకుంటున్నారా లేదా ఇక్కడ ఇటీవల RBI నిబంధనలు కఠినతరం చేసిన సంగతి కూడా తెలిసిందే. ఇంకా వడ్డీ రేట్లు ఎక్కువగా అయితే ఉంటున్నాయి కదా, ఇదే సమయంలో ఇవి రావడం కూడా కష్టం అవుతుంది అనమాట. ఇక్కడ మెరుగైన సిబిల్ స్కోర్ ఉండాలన్నమాట. అందుకే చాలామందికి దీనికి ఆల్టర్నేట్గా చూస్తుంటారు. ఇక అందుకే బంగారు రుణాలు తాకట్టు పెట్టి లోన్ తీసుకునే వారి సంఖ్య కూడా రోజు రోజుకు పెరుగుతుందన్నమాట. ఇక ఎలా ఎక్కడ ఎలాంటి రిస్క్ అయితే ఉండదు. ఇంకా వడ్డీ రేట్లు కూడా తక్కువగా అయితే ఉంటుంది. బ్యాంకులో సురక్షితంగా ఉంటుంది కాబట్టి సిబిల్ స్కోర్తో పని లేదు. అదే సమయంలో బంగారు ధరలు ఇటీవల కాలంలో భారీగా పెరుగుతున్నాయి అన్నమాట. బంగారం గతం కంటే ఇప్పుడు చూస్తున్నట్లయితే రేట్లు అనేది విపరీతంగా పెరిగిపోవడం అయితే జరిగిందనమాట. సో ఇక ముఖ్యంగా బంగారం ధర ఏడాది ఇప్పటి వరకు దాదాపు నలభై శాతం మేర పెరిగింది. దీనికి తగ్గట్టుగానే తులం బంగారంపై గతం కంటే ఇంకా కాస్త లోన్ అనేది ఎక్కువ కూడా చేసి ఇస్తున్నారు. అయితే జూన్ నెలలోనే బంగారం తాకట్టు పెట్టి తీసుకున్న లోన్లపై RBI కొత్త మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేసిందనమాట. సో దీని ప్రకారం ఏదైతే ఈటీఎఫ్ అదేవిధంగా గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ యూనిట్ల ఆధారంగా లోన్లు కూడా మంజూరు చేయడానికి అయితే చేసేందుకైతే వీల్లేదు. మరోవైపు గోల్డ్ లోన్స్ అదేవిధంగా లోన్ టు వాల్యూ రేషియోను కూడా సవరించిందనమాట RBI. దీని ప్రకారం వచ్చేసి రెండు పాయింట్ ఐదు లక్షల కంటే తక్కువ లోన్లు తీసుకునే వారికి దీనిని ఎనభై ఐదు శాతం నిర్ణయించిందనమాట. అంటే ఒక లక్ష విలువైనటువంటి బంగారంపై ఇక అప్పుడు ఎనభై ఐదు వేల వరకు అయితే లోన్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు తులం దాదాపు అంతే అయితే ఉంది కాబట్టి తులం గోల్డ్ పైన ఎనభై ఐదు వేల లోన్ మీకు అయితే వస్తుంది. అది రెండు లక్షల యాభై వేల లోపు అయితే రుణం తీసుకుంటూనే ఇది కేవలం రెండు లక్షల యాభై వేల నుంచి దాదాపు ఐదు లక్షల వరకు అయితే మధ్య ఎనభై శాతం ఉంటే ఎనభై వేలు లోన్ అయితే వస్తుంది. ఒకవేళ ఐదు లక్షలు దాటితే కనుక బంగారం విలువలో డెబ్బై శాతం వరకు లోన్ అనేది మంజూరు చేయవచ్చు అనమాట. కొన్ని బ్యాంకులు ఇంతకంటే కాస్త ఎక్కువ కూడా ఇచ్చేవి అయితే ఉన్నాయన్నమాట.